విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము జాతక విశ్లేషణ చేసుకోబోతున్నాము. జాతక విశ్లేషణ అంటే మొత్తం జాతకం పరిశీలన చేయడం. కానీ ఈరోజు మనం జాతక విశ్లేషణతో పాటు జాతకాన్ని ఎలా చూడాలి, బేసిక్ ఇన్ఫర్మేషన్ జాతకం చూసేటప్పుడు ఎలాంటి జ్ఞాపకం పెట్టుకోవాలి, ఎలాంటి సూత్రాలు జ్ఞాపకం పెట్టుకోవాలి, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ జాతక విశ్లేషణ లోపల ముఖ్యమైన ఐదు విషయాలను మీకు చెప్పబోతున్నాను. మీరు ఎవరిదైనా జాతకం చూడండి, ఎక్కడైనా చూడండి, ఎలా అయినా చూడండి, ఈ ఐదు విషయాలు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. అది ఎవరిది జాతకమైనా కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ జాతకం ఎవరిదైతే ఉందో ఇది ఒక అబ్బాయిది. అబ్బాయి జీవితం లోపల బ్రతుకు అంటే ఒక అబ్బాయి జాతకం చూడడంలో గొప్పతనం ఏంటంటే ఎవరిది జీవితం లోపల కష్టపడుతూ ముందుకు వెళ్తుంటారో వాళ్ళ జీవితం వేరేలా ఉంటది. ఎవరి జీవితం అయితే కేవలం శాంతంగా కూర్చొని తిని ఉండడం ఉంటుందో వాళ్ళ జీవితం వేరేలా ఉంటది. ఇప్పుడు ఈ జాతకం అలాగే ఉండబోతుంది. ఈ అబ్బాయి ప్రస్తుతానికి ఎలాంటి ఉద్యోగం ఎలాంటి పని చేయట్లేదు. ఈ వీళ్ళ ఫాదర్ అలాగే వీళ్ళ బ్రదరే లైఫ్ లోపల కష్టపడుతున్నారు. ఈ అబ్బాయికి వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటున్నారు. ఈ అబ్బాయి లైఫ్ లోపల పని చేయడానికి చేయబోక అంటే చేయకుండా ఉండడానికి కారణాలు ఏంటి అవి కూడా తెలుసుకుందాం. ఈ జాతకంలో ఏదైనా రహస్యాలు ఉన్నాయా, లేకపోతే ఎందుకు జాతకుడు ఏం పని చేయకుండా కుటుంబం లోపల అన్ని సుఖ భోగాలు ఐశ్వర్యాలు అనుభవించుతున్నాడు, అది మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, ఎప్పుడు మీరు జాతకం చూసేటప్పుడు లగ్నం ఏంటి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నం చాలా ఇంపార్టెంట్. ఇది ఫస్ట్ సెంట్రల్ ఏదైతే ఉంటుందో దీన్ని లగ్నం అంటారు. దీన్ని దీన్ని అసిస్టెన్స్ అంటారు దీన్ని. లగ్నం ఏంటి, లగ్నం చాలా ఇంపార్టెంట్. ఈ లగ్నం కనుక చూసుకున్నట్లయితే మేష లగ్నం. మేష లగ్నం వారి స్వభావం ఎలా ఉంటది? చాలా కోపంగా ఉంటారు, అనుకున్నది సాధించే వరకు అస్సలు నిద్రపోలు, కసిగా ఉంటారు, ఈ నిరంతరంగా ఏదో చలన తపనతో ఉంటారు. కానీ ఈ చూస్తే ఇలా ఉంది, కానీ జాతకుడు ఏంటి పని ఎందుకు చేయలేడు? లగ్నాధిపతి ఎక్కడున్నాడు?
షష్ఠ స్థానంలో ఉన్నాడు. లగ్నాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఎవరు వెంట ఉన్నారు? రాహు వెంట ఉన్నారు. రాహు అలాగే కుజుడు కనుక షష్ఠ స్థానంలో ఉంటే ఏమవుద్ది? చాలాసార్లు కొందరు ప్రశ్న అడుగుతుంటుంటారు, రాహు అలాగే కుజుని కలయిక ఏం చేయిస్తున్నారు జాతకం జాతకంతో? ఎవరి జాతకంలోనే కావచ్చు, రాహు అలాగే కుజుని సంయోగం ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర ఒక ఎక్స్ట్రా సోర్స్ ఉంటది. వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా సోర్సెస్ ఉంటాయి. ఇప్పుడు రాహు రవితో ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటది. రాహు అలాగే బుధుని కలయిక ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర వాక్ చాతుర్యం, మాట్లాడే పద్ధతి, అవతల వ్యక్తిని కమిట్ కమిట్ చేసేలా అదేంటే మాట్లా మాట్లాడించే విధానం వేరేలా ఎక్కువగా ఉంటది. అలాగే జాతకుడి దగ్గర కుజునితో పాటు రాహు ఉండడం వల్ల కుజుని బలంలో వృద్ధి చెందింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే కుజుడు షష్ఠ స్థానంలో ఉండి చాలా బలంగా అయ్యాడు, చాలా బలంగా అయ్యాడు. ఈ కుజుడు చాలా చాలా బలమైన స్థితిలో ఉన్నాడు షష్ఠ స్థానంలో. కానీ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? శత్రు రాశిలో ఉన్నాడు. శత్రు రాశి లోపల జాతకం చూసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే లగ్నాధిపతి ఎవరి ఇంట్లో ఉన్నాడో ముందర చూడాలి. ఎందుకలా అంటే మనం మొత్తం కంట్రోలింగ్, జాతకం కంట్రోలింగ్ చేసేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లగ్నాధిపతి. ఈ లగ్నాధిపతి కనుక శత్రు స్థానంలో ఉన్నట్లయితే లగ్నానికి అంత బలం ఎక్కువ రాదు, ఆ హౌస్ అంత బలంగా ఉండదు. రాహు వెంట ఉన్నాడు, కానీ రాహు స్వరాశి కన్యారాశి, రాహుకి స్వరాశి కాబట్టి స్వరాశితో రాహుతో పాటు కుజుడు ఉండడం వల్ల జాతకునికి లైఫ్ లో కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. లగ్నాధిపతి ఏ హౌస్ ఉంటాడో ఆ హౌస్ ని కాస్త ఏవైతే గుణధర్మాలు ఉంటుందో దాన్ని స్వీకరిస్తుంటారు. రోగ్ రిపు రిన్, రోగం రిపు అలాగే రిన్. రోగం జాతకునికి ఉంది, జాతకునికి బై బర్త్ నుంచి అలా కొన్ని బాడీకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా కూడా టాబ్లెట్స్ నడుస్తున్నాయి, ఫ్యూచర్ కూడా టాబ్లెట్స్ నిరంతరంగా నడుస్తుంటాయి. రిపు అంటే రుణం, రుణం అంటాం. రుణం ఎలాంటి రుణం అది తెలుసుకోండి. ఇక్కడ రుణ షష్టాధిపతి ఏ హౌస్ లోనో మనకి ఆ హౌస్ సంబంధించి రుణాలు ఉంటుంటాయి. ఎప్పుడు తెలుసుకుని మనం అంటుంటాం, నేను ఏ ఏ బాధ వల్ల పుట్టాను, ఎందుకు పుట్టాను కొందరు అంటుంటారు. ఇంకా ఏదైనా నేను రుణం తీర్చాల్సిన ఏదైనా ఉందా అని అనుకుంటుంటారు. షష్టాధిపతి సిక్స్త్ హౌస్ లార్డ్ జాతకం లోపల ఏ హౌస్ లో ఉండడం ఉందో చూడండి. ఆ హౌస్ కి సంబంధించిన కార్యాలు ఎంతవరకు పూర్ణ అవ్వవో అంతవరకు జాతకుడు ఆ రుణంలోని ఇరుకుంటాడు. ఒకసారి ఆ రుణం అయిపోయింది అనుకో జాతకుడు భూమి పైన అస్సలు ఉండరు అని వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధం ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే షష్టాధిపతి ఎవరు? బుధుడు. ఎక్కడున్నాడు? భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈ భాగ్యస్థానంలో దీనికి మనం ఏం చూస్తుంటాం? తండ్రి స్థానం చూస్తుంటాం. తండ్రితో పాటు అప్పు ఉంది జాతకుడికి. కాబట్టి జాతకుడు కుటుంబం లోపల ఏం చేయకున్నా సరే ఫాదర్ ఎప్పుడు జాతకుడికి ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంటారు, నిరంతరంగా ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటది. కాబట్టి జాతకుడికి తండ్రితో పాటు రుణ సంబంధం ఉండడం వల్ల ఎంతవరకు అయితే ఈ జాతకుడికి రుణ సంబంధం ఉంటుందో అంతవరకు జాతకుడు నిరంతరంగా వాళ్ళ తండ్రి సంపాదన పైన బ్రతకాల్సిందే.
ఫస్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే రోగ్ రిపు. రిపు అంటే శత్రులు. శత్రులు కూడా చాలా మంది ఉంటారు. శత్రులు లేని జీవితం ఉండదు. ఈ జాతకుడికి శత్రువులు ఎవరు తెలుసా? వీళ్ళ ఫాదర్ చుట్టాలి జాతకుడు శత్రువులు చాలా మంది ఉన్నారు. ఈ జాతకుడు పుట్టిన తర్వాత వీళ్ళ కుటుంబంలో కూడా కొన్ని ప్రమాదాలు కూడా జరిగాయి, కొన్ని ఇబ్బందులు కూడా జరిగాయి. ఎవరి సైడ్ నుంచి అలా? ఫాదర్ సైడ్ నుంచి అలా. షష్ఠాధిపతి నుంచి అది మొదలైందంత, షష్ఠాధిపతి నుంచి అలా. కాబట్టి ఎప్పుడు జాతకం చూసేటప్పుడు జాతకంకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కండిషన్స్ ఉంటాయి కొన్ని. ఈ జాతకుని కేటగిరీ ఏ విధం ఏ విధమైన ఉంటుంది, జాతకుడు లైఫ్ లోపల ముఖ్యంగా పుట్టడం కారణం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లగ్నాన్ని చూడాలి, దేన్ లగ్నాధిపతి ఏ హౌస్లో చూడాలి, దేన్ ఆ హౌస్ లార్డ్ ఏ హౌస్లో చూడాలి. ఈ మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. జాతకులు అడుగుతుంటారు మిమ్మల్ని జాతకం ఇప్పుడు మీరు చూపించేటప్పుడు లేకపోతే మీరు ఎవరిని చూసేటప్పుడు, నేను పుట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటి, నేను పుట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటి? సూర్యునితో పాటు చూస్తారు నేను పుట్టడం ముఖ్యమైన కారణం ఏంటి. అలాగే లగ్నాధిపతితో కూడా చూస్తుంటారు మన ముఖ్యమైన పుట్టడం కారణం ఏంటి. సూర్యుడు కనుక చూసుకున్నైతే జాతకంలో భాగ్యస్థానంలో ఉన్నాడు, తొమ్మిదో స్థానం లోపల పంచమాధిపతి అయి ఉన్నాడు. పంచమాధిపతి మన అందరికి తెలిసిందే. ఇది గత జన్మ, ఇది ప్రెజెంట్, ఇది future. Ninth house future, present, past. ఈ పాస్ట్ అధిపతి ఫ్యూచర్ లోపల వెళ్ళి ఉన్నాడు, మిత్ర రాశిలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? మిత్ర రాశిలో ఉన్నాడు. ఎవరితో ఉన్నాడు? థర్డ్ హౌస్ అలాగే షష్ఠాధిపతితో ఉన్నాడు. ఎవరిదైనా దృష్టి సంబంధం ఉందా? కుజుని సంబంధం ఉంది, లగ్నాధిపతి సంబంధం ఉన్నది, అలాగే కర్మాధిపతి సంబంధం ఉంది. అంటే జాతకుడు రాబోయే పుట్టుక జన్మ ఏదైతే ఉందో, ఒక వ్యక్తి మనం ఎప్పుడు పుట్టుక గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆ హౌస్ ని చూడాలి, then ఆ హౌస్ పైన పడుతున్న గ్రహాల సంబంధం చూడాలి. మనం మళ్ళీ పుడతామంటే ముఖ్యమైన కారణం ఏంటి? మన కర్మ ఇంకా బాకీ ఉంది, మనం చేయాల్సిన కర్మ ఇంకా బాకీగా ఉంది. అంటే జాతకుడు ఏంటంటే ఈ జన్మ లోపల సుఖభోగాల్ని ఐశ్వర్యాలు అనుభవించడానికి జన్మలో పుట్టాడు. రాబోయే జన్మలో కూడా పుడతాడు. ఎందుకంటే ఈ జన్మలో కనుక ఎలాంటి పనులు కనుక చేయలేకపోయినట్లయితే అవి ఇంకా అలాగే ముందుకు సంచిత కర్మలు ఉంటుంటాయి, అవి నిరంతరంగా మనం అనుభవించాల్సిందే. కాబట్టి కర్మాధిపతి సంబంధం ఉంది, లగ్నాధిపతి కూడా సంబంధం ఉంది. ఈ జాతకం లోపల సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పుట్టాల్సిన ఛాన్సెస్ ఎక్కువ లేవు. సెవెంటీ పర్సెంట్ పుట్టాల్సిన ఛాన్సెస్ ఎక్కువ లేవు. అది ఎందుకు అనుకుంటారు అది తెలుసుకోండి. ముఖ్యమైన మూడు విషయాలు మీరు తెలుసుకున్నారు కదా, ఓకే. ఇప్పుడు జాతకుని మనసు ఎలా ఉంటుందో కూడా తెలుసుకోండి. ఒక ఒక విషయం తెలుసుకోండి, మనసుతో పాటే మన జీవితం నడుస్తుంటది. మనకి ఏదైతే ఇష్టం ఉంటుందో మనం అది చేస్తుంటాం నిరంతరంగా. మనం ఏదైతే ఇష్టం ఉంటుందో మనం అది చేస్తుంటాము.
పంచమ స్థానంలో ఎవరి జాతకంలో అయితే చంద్రుడు ఉంటాడో వీళ్ళు ఎప్పుడు ఈ హౌస్ కి సంబంధించిన విషయాల గురించి ఆలోచిస్తుంటారు. ఎవరైనా చూడండి, మీరు ఎవరినైనా మీరు చూడవచ్చు. ఇప్పుడు పంచమ స్థానంలో చంద్రుడు ఉంటే ఏమవుతుంది అది తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ జీవితం ఎప్పుడు సుఖంగా ఉండాలని వీళ్ళ ఆసక్తి ఎక్కువగా ఉంటది. దాంతో పాటు పంచమ స్థానం విద్యాస్థానం. ఎలాంటి విద్యాస్థానం? గుప్త విద్యల స్థానం ఇది. మంత్రజపం అనుష్ఠానానికి సంబంధించిన విషయం ఇది. కానీ ఒక విషయం ఏంటంటే ఈ పంచమాధిపతి ఎక్కడైతే ఉన్నాడో భాగ్యస్థానంలో ఉన్నాడు. ఎలాంటి స్థితిలో ఉన్నాడు? శుభకర్తరి యోగులో ఉన్నాడు. ఒక పక్కన దేవగురు బృహస్పతి, ఇంకో పక్కన శుక్రుడు, మంచి పొజిషన్ లోపనే ఉన్నాడు పంచమాధిపతి. కాబట్టి జాతకుడి దగ్గర తెలివితేటలు ఏవైతే ఉన్నాయో చాలా బలంగా ఉన్నాయి. చాలా సులభంగా చాలా ఈజీగా జాతకుడు ఎవరిని కూడా చాలా ఈజీగా పసిగట్టగలుగుతాడు ఒక అవతల వ్యక్తి ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడని. అని జాతకుడిది ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే నిరంతరంగా ఆసక్తి భోజనం పట్ల ఉంటది, భోజనం పట్ల. అండ్ అలాగే కొత్తతనం నేర్చుకుని ఒక తపన నిరంతరంగా ఉంటుంటది. కొత్తదనం చేసింది కాదు, కొత్తతనం ఎక్కువగా జాతకునికి ఆసక్తి ఎక్కువగా కలుగుతూ ఉంటుంటది. ఇది ఫోర్త్ పాయింట్ తెలుసుకోండి. ఎందుకంటే ఒక వ్యక్తి మన మనసు ఎప్పుడు ఎందులోపల మునిగి ఉంటే అది తెలుసుకోవాల్సింది మనం. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు ఎవరిదని జాతకం మనం చూసేటప్పుడు ఆ జాతకుడు కర్మాధిపతి ఎలా ఉంది, ఆ జాతకుడు ఏం చేయడానికి భూమిపైన పుట్టాడు, ఆ కర్మస్థానం ఎలా ఉందో అది చూడాల్సింది. కర్మస్థానం is very important. మీరు ఎవరి జాతకమైనా చూడండి, దశమ స్థానం ఎలాంటి పరిస్థితిలో ఉంది, ఆ దశమాధిపతి ఎలాంటి స్థితిలో ఉన్నాడో చూడండి. మీకు ఒక పాయింట్ చెప్పాను నేను నేను మీకు ఒక పాయింట్ అంటే జాతకుడు మళ్ళీ పుట్టాల్సిన లేకుండా ఉండడానికి సెవెంటీ పర్సెంట్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అలా ఉన్నాయంటే దశమాధిపతి ఎలాంటి స్థితిలో ఉన్నాడు, దశమాధిపతి శనిదేవుడు ఎక్కడున్నాడు? ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానం ఇది మోక్ష స్థానం, ద్వాదశ స్థానం ఇది ముక్తి స్థానం. అంటే మనం చేయాల్సిన ఇంకా అవసరం లేదు. కొందరు మీరు చూస్తుంటారు, వాళ్ళు ఎంత ప్రయత్నించినా వాళ్ళ పని అవ్వదు అసలు. వాళ్ళు చేయడం జాబ్ కావచ్చు, ఎందుకంటే ఈ భౌతిక జీవితంలో మనం కేవలం సంపాదన కావాల్సి సంపాదన చేయాలని కాస్త కర్మ చేయాలి, కర్మ చేయకుండా తప్పదు. కానీ కొందరు జాతకం నిరంతర కొన్ని యోగాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు పని చేయకూడదే ఉంటది, వాళ్ళు పని చేయకూడదే ఉంటది. కానీ ఈ జాతకుడు పని చేయకూడదా అంటే పని చేయాలి, కానీ ఎలాంటి పని చేయాలి? ధర్మానికి సంబంధించిన పనులు చేయాలి, ధర్మ ఉపదేశం, ధర్మానికి సంబంధించిన పనులు చేయాలి. అని జాతకుడు ఫ్యూచర్లో కూడా ధర్మానికి సంబంధించిన పనులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కర్మాధిపతి ద్వాదశ స్థానంలో మోక్ష స్థానంలో ఉన్నాడు. మీరు ఎప్పుడైనా తెలుసుకోండి, దీనికి కర్మ అంటే మీరు లైఫ్ లోపల ప్రొఫెషనల్ కావచ్చు, కెరియర్ ఎంచుకునేటప్పుడు ఈ దశమ స్థానానికి చాలా ఇంపార్టెంట్ స్థానం ఉంటుంది. అని డి టెన్ చార్ట్ కూడా చాలా ముఖ్యమైన స్థానం, హౌస్ ఉంటుంది. డి టెన్ చార్ట్ ఏదైతే చార్ట్ ఉంటుందో అందులో కూడా దశమ స్థానం, లగ్న స్థానం చాలా ఇంపార్టెంట్. ఈ జాతకుడికి డి టెన్ చార్ట్ లో కూడా కర్మాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, కేతు వెంటనే ఉన్నాడు. మోక్షాధిపతి ఎవరు? మోక్షాధిపతి కేతు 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 ఎక్కడున్నాడు? శని వెంట ద్వాదశ స్థానంలోనే ఉన్నాడు.
ఇక్కడ ఈ జాతకుడికి మోక్షం లభించుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అలా అంటున్నా? ద్వాదశాధిపతి కూడా కర్మస్థానంలోనే ఉన్నాడు. మీకు అనిపించవచ్చు దేవగురు బృహస్పతి నీచ రాశిలో ఉన్నాడు. ఆ దేవగురు బృహస్పతి నీచ రాశిలో ఉన్నాడు, కానీ దేవగురు బృహస్పతి ఎవరైతే రాశిలో ఉన్నాడో ఆ రాశాధిపతి దేవగురు బృహస్పతి రాశిలో ఉన్నాడు. కాబట్టి ఇది నీచత్వ భంగం అయింది, ఇది నీచత్వ భంగమైంది. అని ఇంకో విషయం ఏంటంటే ఈ జూపిటర్కి ఈ గురువుకి రాహు చూస్తున్నాడు, ఈ గురువుకి రాహు చూస్తున్నాడు అని ఇంకొక విషయం తెలుసుకోండి. మీరు చాలాసార్లు కొందరు చూస్తుంటారు, కొందరు చెప్పిన విషయాలు నిజంగా జరుగుతాయని మీరు నమ్మే ఉంటారు. ఎవరి ధనాధిపతి సెకండ్ హౌస్ లార్డేస్ కనుక శుభగ్రహాలతో కనుక ఉన్నట్లయితే వీళ్ళు చెప్పింది నిజంగా అవుతుంది, వీళ్ళు చెప్పింది నిజంగా అవుతుంది అని వీళ్ళు ఎక్కువగా ఫిజికల్ పని చేయాల్సిన అవసరం లేదు, మాటతో పని చేయాలి వీళ్ళు. మాటతోటి అంటే తలతో పని చేసినట్లయితే లైఫ్ లోపల ప్రొఫెషన్ బాగుంటుంది. ఎందుకు అలా అంటే తెలుసుకోండి, దేవగురు బృహస్పతి సంబంధం ఉన్నది ఇక్కడ, జూపిటర్ ఆస్పెక్ట్ తోటి దృష్టి సంబంధం ఉన్నది, శని సంబంధం ఉన్నది, శుక్రుని సంబంధం ఉన్నది, రాహు సంబంధం కూడా ఉంది. నాలుగు గ్రహాల సంబంధం ధనస్థానంతో ఉందంటే జాతకుడు వాక్కు ఎలా ఉందో తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరి జాతకంలో కూడా దేవగురు బృహస్పతి అలాగే చంద్రునికి ఈ షష్టాష్టక సంబంధం ఉన్నట్లయితే దీన్ని సన్యాస యోగం అంటారు. సన్యాసి యోగం సన్యాస యోగం అంటే ఏంటంటే మనకి ఈ జన్మలో అంటే మనకి ప్రెజెంట్ జనరేషన్ పెళ్లి చేసుకోకుండా ఉండడం విషయం సన్యాసి యోగం కాదండి. ఎందుకంటే మన కోరికల్ని చంపుకొని బ్రతకడం అది సన్యాసి యోగం అంటారు. ఎందుకంటే పెళ్లి చేసుకోకుండా ఇంట్లో సింగిల్గా కూర్చోవడం అది సన్యాసి యోగం అస్సలు కాదు. పెళ్లి లోపల ఏది లేదు, పరమాత్మ లోపలనే అంత ఉందని తెలుసుకునే జ్ఞానం ఏదైతే ఉందో అది గొప్ప జ్ఞానం. అది ఈ జాతకుడికి కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే మార్గదర్శన కావాలి. మార్గదర్శన ఎలాంటి మార్గదర్శన? దైవీ సహకార మార్గదర్శన కావాలి. మనం ఈ జాతకానికి బలం పెంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కర్మాధిపతి లగ్నాధిపతి దృష్టి సంబంధం ఉన్నది. అండ్ రాహుకేతులతో పాటు ఉన్నారు వీళ్ళిద్దరు కలిసి. లగ్నాధిపతి ఏం చెప్తుంది తెలుసుకోండి, భౌతిక జీవితంలో ఆసక్తి కోరికలు పెంచుకో. కర్మాధిపతి ఏం చెప్తుంది? ముక్తికి వెళ్ళు, భౌతిక జీవితంలో ఏం లేదని చెప్తుంది. ఈ జాతకుడు లగ్నం కన్నా ఎక్కువ కర్మస్థానానికి ప్రాధాన్యం ఇస్తే జాతకుడు ముక్తి పొందాల్సిన అవకాశ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కేతు అలాగే శనికి బలం పెంచాలి జాతకుడు. భుక్తికి భుక్తికి భుక్తి వచ్చుద్ది, ముక్తి ముక్తి కూడా వచ్చుద్ది. కాబట్టి జాతకుడు కేతు అలాగే శని బలం పెంచుకున్నట్లయితే మళ్ళీ పుట్టాల్సిన అవసరం అస్సలు ఉండదు. కానీ దశ నడుస్తుంది ఏంటి జాతకంకి ప్రెజెంట్? రవి మహాదశ నడుస్తుంది. రవి మహాదశ రవి మహాదశ నడుస్తుంది. ఈ రవి మహాదశ తర్వాత ఏం నడుస్తుంది అంటే చంద్ర మహాదశ వస్తుంది. పంచమ పంచమ స్థానంలో ఉన్న చంద్రుని పరిస్థితి వస్తుంది. అప్పుడు ప్రెజెంట్ సూర్యుని పరిస్థితి నడుస్తుంది, తర్వాత చంద్రుని ప్రభావం వస్తుంది, దాని తర్వాత లగ్నాధిపతి వస్తుంది.
ఇలాంటి స్థితిలో జాతకం ఉంది. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ఎవరి జాతకం మీరు చూడండి, లగ్నం ఏంటి, లగ్నాధిపతి ఎక్కడున్నారు, ఆ లగ్నాధిపతి ఎక్కడైతే ఉన్నాడో ఆ హౌస్ అధిపతి ఎక్కడున్నాడో చూడండి. ఈ మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. నాలుగోది పుట్టడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి, రవి చూడండి. ఐదోది ఈ జాతకుడి మనసు ఎలా ఉంటుంది, ఐదోది. ఇంత కనుక మీ జాతకం చూసి చెప్పినా కూడా అవతల వ్యక్తి సాటిస్ఫై అవుతారు. ఇక ఎక్కువ జాతకం చూసిన తర్వాత ఏంటంటే పాయింట్ పాయింట్ అవతల వ్యక్తికి ప్రశ్నలు ఎక్కువ ఉండయి, వాళ్ళు ఏదో కొద్దిగా అడగడానికి వస్తుంటారు, కానీ మనం దానికి ఎక్కువ చెప్పాలి. ఎందుకంటే మనం కేవలం వాళ్ళు అడిగిన పూర్తి చెప్పకూడదు, వాళ్ళ లైఫ్ ఏంటి ముందర చెప్పాలి. వ్యక్తి పుట్టడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి, అబ్బాయి నీ జాతకం ఇలా ఉంది, ఇది ఇలాగే ఉంటుంది, ఇది మారదు లైఫ్ లోపల. ఇప్పుడు చూడండి, జాతకుడికి షష్ఠ స్థానం లోపల లగ్నాధిపతి ఉన్నాడు. ఈ జాతకుడికి లైఫ్ లాంగ్ రోగం ఉంటది, రోగం అస్సలు పోది, రోగం అస్సలు పోదు. చెప్పాల్సింది జరిగింది, జాతకుడికి పుట్టిన నుంచి టాబ్లెట్స్ నడుస్తున్నాయి. ఫ్యూచర్లో కూడా డాక్టర్ చెప్పాడు టాబ్లెట్స్ చనిపోయే వరకు ఉపయోగి అంటే టాబ్లెట్స్ తీసుకోవాల్సింది. అది యాక్సెప్ట్ చేయాలి ఆ పాయింట్ని, దాన్ని మనం ఇగ్నోర్ చేయకూడదు. కొన్ని ఇగ్నోర్ చేయాల్సిన విషయాల్ని, పంచమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు, బుధుడు వెంట ఉన్నాడు, పరాక్రమాధిపతి వెంట ఉన్నాడు. కుదిరినట్లయితే జాతకుడు తమ పాస్ట్ కర్మలు అయితే తొందరగా అనుభవించి ముక్తి పొందాల్సిన అవసరం కూడా జాతకుడి చేతిలో ఉంది. ఇప్పుడు పాయింట్ అంటే జాతకుడు అది చేస్తాడా చేయడా అంటే అది జాతకుడి చేతిలోనే ఉంది. కానీ కర్మాధిపతి ద్వాదశ స్థానంలో కేతు అంటూ ఉండడం వల్ల అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. సెవెంటీ పర్సెంట్ అవకాశాలు అయితే జాతకుడికి ముక్తి వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. థర్టీ పర్సెంట్ చూసుకున్నట్లయితే రాహు వెంట కుజుడు ఉండడం వల్ల ఇది కాస్త నేను అని ఏదైతే అహం ఉందో అది అహం జాతకుడికి కాస్త కట్టాలి కట్ అంటే కట్టించే కట్టించే అవకాశం కూడా కనబడుతుంది. జాతకం మనం రాబోయే రోజుల్లో ఒక సిరీస్ మొదలు పెట్టబోతున్నాము. కంటిన్యూ ముప్పై రోజుల వరకు ప్రతిరోజు ఒక జాతకం గురించి మనం విశ్లేషణ చేయబోతున్నాము. శ్రీమాత్రే నమః.